బలహీనంగా ఉన్న ప్రతిపక్షాన్ని, మీడియాను దబాయిస్తూ వచ్చిన కేసీఆర్, కేటీఆర్ల నోటికి తాళం వేసేలా నదుల అనుసంధానం task force chairman Vedire Sriram ఆశ్చర్యకరమైన వాస్తవాలను పత్రికల వారికి హైదరాబాదులో వెల్లడించారు. ఆయన వెల్లడించిన విషయాలు ఏమిటంటే, కాళేశ్వరం డిజైన్లకు కేంద్ర ప్రభుత్వం అనుమతి లేదు, ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా సిడబ్ల్యూసి ఇవ్వలేదు, తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతపై తప్పుడు ప్రచారం కేసీఆర్ చేస్తున్నారు, నలభై వేల కోట్లతో ప్రాణహిత చేవెళ్ల పూర్తయ్యేది, ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు ఖర్చు చేసి కాళేశ్వరం కట్టారు, జియోలాజికల్ సర్వే చేయకపోవడం అతిపెద్ద తప్పు, ఆ తప్పునకు జైలుకు వెళ్ళేది ఎవరో కాలమే చెబుతుంది. వచ్చే వారం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకు ఎన్డీఏ ఎన్డీఎస్ఏ నేషనల్ కమిటీ జాతీయ కమిటీ వస్తుంది. కాళేశ్వరంపై ఇరవై రకాల సమాచారం ఇవ్వాలని కోరితే అప్పటి ప్రభుత్వం ఇవ్వలేదు, ఇప్పటి ప్రభుత్వం ఇవ్వలేదు. అదే అసలు నిజానికి ఆ సమాచారాన్ని సేకరించారో లేదో, సమాచారాన్ని శాస్త్రబద్ధంగా విశ్లేషించారో లేదో తెలియదు. కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లను కేంద్ర జలవనరుల సంఘం ఆమోదించలేదు. తెలంగాణ నీటిపారుదల శాఖ సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ మాత్రమే ఆమోదించింది. ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. Power finance corporation, rural electrification corporation R E C నుంచి రుణాల విడుదలను తాజాగా నిలిపివేశారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కింద తుమ్మిడిహెట్టి వద్ద డెబ్బై ఐదు శాతం డిపెండబిలిటీ ఆధారంగా నూట అరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత ఉన్నట్టు సిడబ్ల్యూ సిడబ్ల్యూసి పేర్కొనగా, ఎగువ రాష్ట్రాలు వాడుకోగా అరవై ఏడు టీఎంసీలే ఉంటాయన్న వాదనతోటి మహారాష్ట్ర ఒప్పుకోలేదనే సాకుతో కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టారని వెదిరే శ్రీరామ్ ఆక్షేపించారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును ఉమ్మడి రాష్ట్రంలోనే పదకొండు వేల కోట్లకు పైగా ఖర్చు చేశారు. మరో ముప్పై వేల కోట్లు ఖర్చు చేసి ఉంటే ఆ ప్రాజెక్టు పూర్తయ్యేది. గ్రావిటీతో నీటిని తరలించే ఆ ప్రాజెక్టును కాదని తప్పుడు సమాచారాలతో కాళేశ్వరం చేపట్టారు. నలభై వేల కోట్లతో పూర్తయ్యేదాన్ని కాదనుకుని ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. తుమ్మిడిహెట్టితో పదహారు పాయింట్ నాలుగు లక్ష లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరు అందేది. కానీ దాన్ని మూడింతలు ఎక్కువ వెచ్చించి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల నీరు అందుతుంది. అంటే అదనంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలకే నీరు అందుతుంది. మేడిగడ్డ వద్ద నూట ఇరవై రోజుల పాటు వరద ఉంటుందని సిడబ్ల్యూసి స్పష్టం చేసింది. నూట ఇరవై రోజుల పాటు నీటిని తరలించే అవకాశం ఉండగా కేవలం నూట అరవై రోజు అరవై రోజుల్లోనే నీటిని నూట ఎనభై టీఎంసీల నీటిని తరలించేలా కాళేశ్వరం ప్రాజెక్టు పనులు చేపట్టారు. అవసరం లేకున్నా ముప్పై మూడు వేల కోట్లతో రోజుకు ఒక టీఎంసీ నీటిని తరలించే పనులు చేపట్టారు. దీనివల్ల కొత్తగా ఆయకట్టు పెరిగిందేమీ లేదు. ఇంత పెద్ద ప్రాజెక్టు చేపట్టినప్పుడు నదీ గర్భంలో జియోలాజికల్ ప్రొఫైల్ చేయించాలి.
ఇందుకు geological survey of India G S I సహాయం తీసుకోవాలి. దీనికి ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అప్పటి తెలంగాణ ప్రభుత్వం జిఎస్ఐ సహాయం తీసుకోలేదు, సొంతంగా సర్వే సర్వే చేపట్టలేదు. అంటే ఎన్ని రకాల వయలేషన్స్ చేశారు కేసీఆర్ ప్రభుత్వము, ఆయన హరీష్ రావు గారి నేతృత్వంలో ఎన్ని జరిగాయి అన్నది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద తప్పని వెదిరే శ్రీరామ్ అభిప్రాయపడుతున్నారు. ఎంత పెద్ద తప్పంటే దీనిని బాధ్యులైన వారు జైలుకు వెళ్ళాలి, అలా వెళ్ళేది ఎవరో కాలమే చెబుతుందని ఆయన వ్యాఖ్యానించారు. అంటే కేసీఆర్ వెళ్తారా, హరీష్ రావు వెళ్తారా? మన వ్యవస్థల్లో అటువంటిది ఏమి ఉండదు కాబట్టి అందరూ తప్పించుకుంటారు, ప్రజలే నిజంగా జైల్లోకి వెళ్ళినట్టు. అంటే ఆర్థికపరమైన భారం భారం అనే జైల్లో తెలంగాణ ప్రజలు ఇరుక్కుంటారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు ప్రమాదంలో పడిన నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా తుమ్మిడిహెట్టి వద్ద నూట యాభై రెండు మీటర్ల ఎత్తున బ్యారేజీ కట్టుకోవటం లేదా వంద టీఎంసీల సామర్థ్యంతో కాళేశ్వరం వద్ద డ్యామ్ కట్టుకోవటమే పరిష్కారమని ఆయన శ్రీరామ్ గారు అభిప్రాయపడుతున్నారు. కృష్ణ కృష్ణానదిపై కట్టిన సాగర్ శ్రీశైలం ప్రాజెక్టుల నిర్వహణ బాధ్యతను బోర్డుకు అప్పగించడమే మంచిదని, దానివల్ల రెండు రాష్ట్రాలకు మేలు జరుగుతుందని శ్రీరామ్ అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుకు సుముఖంగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం మాత్రము ఈ ప్ర ప్రభుత్వాలు ఇక్కడ మారటం వల్ల కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరికంటే ఒకరు మీకంటే మేము ఎక్కువ తెలంగాణ ప్రయోజనాలను కాపాడుతామంటూ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యను మరింత జటిలం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రొఫెషనల్స్ మాట వినటాన్ని వినటం తగ్గిపోతూ ఉన్నది. సాగర్ శ్రీశైలం ప్రాజెక్టులు నిర్వహణ బాధ్యతను బోర్డుకు అప్పగించడమే మంచిదని, దానివల్ల రెండు రాష్ట్రాలకు మేలు జరుగుతుందని శ్రీరామ్ అభిప్రాయపడ్డారు. అలాగే కృష్ణా జలాలను ఏడాదిలోగా తెలుగు రాష్ట్రాలకు పంచాల్సిందిగా justice Brijesh Kumar tribunal Krishna tribunal టూను కేంద్ర ప్రభుత్వం కోరిందని కూడా ఆయన చెప్తున్నారు. బచావత్ ట్రిబ్యునల్ తెలుగు రాష్ట్రాలకు ఎనిమిది వందల పదకొండు టీఎంసీల జలాలను గంపగుత్తగా కేటాయించగా రాష్ట్ర ఏర్పాటు అనంతరం అందులో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే తెలంగాణ ఒప్పుకుందని, ప్రాజెక్టులకు మరో రెండు టీఎంసీల దాకా నీటి అవసరాలు ఉన్నా పట్టించుకోలేదని ఆక్షేపించారు. ఈ విషయం మీద కొంచెం మనము లోతుగా చర్చించాల్సిన అవసరం ఉన్నది. నిజానికి అంటే తెలంగాణకు ఒక్కదానికే కాకుండా ఆంధ్ర ప్రాంతపు అవసరాలు కూడా దీంతో ముడిపడి ఉన్నాయని, కృష్ణానదితో ముడిపడి ఉన్నాయన్న విషయాన్ని కూడా వెదిర శ్రీరామ్ ప్రస్తావించి ఉంటే బాగుండేది.
కృష్ణా ప్రాజెక్టులపై పెత్తనాన్ని కేంద్రం కోరటం లేదని, కృష్ణా బోర్డులో తెలుగు రాష్ట్రాల అధికారులు ఉంటారని ఆయన చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల నిర్లక్ష్యంతో నిర్వహణ సరిగ్గా లేక నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాములు ప్రమాదంలో పడ్డాయని శ్రీరామ్ ఆందోళన వెలిబుచ్చారు. దీనికి కారణం ఎవరో కూడా వెదిరే శ్రీరామ్ గారు భా దాని గురించి ప్రస్తావించడానికి ఆయన హోదా అడ్డు రావచ్చు, కానీ ఆయనకు కూడా తెలుసు. ఈ అరకొరగా రాష్ట్ర విభజన చేయటము, రెండు జాతీయ పార్టీలు రెండు తెలుగు రాష్ట్రాలను దెబ్బతీయటము, అద్భుతంగా అభివృద్ధి సాధిస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విడగొట్టడం వెనక ఎన్నో రాజకీయాలు ఉన్నాయని కూడా వెదిరే శ్రీరామ్ గారికి బాగా తెలుసు. ఎన్డీఎస్ఏ పరిశీలనలో వాటిలో పలు లోపాలు బయటపడ్డాయని తెలిపారు. ఈ రెండు ప్రాజెక్టులలో ఈ మరమ్మతులపై రెండు రాష్ట్రాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాయని అన్నారు. ఈ రెండు రాష్ట్రాలు మరమ్మతు చేపట్టే ఆర్థిక పటుత్వం ఈ రాష్ట్రాలకు ఉన్నదా? అలాగే పోలవరం బ్యారేజీ కట్టడానికి అవసరమైన నిధులను సకాలంలో చెల్లిస్తున్నారా? ఈ ప్రాజెక్ట్ ఎందుకు లేట్ అయిపోయింది అనే విషయాన్ని ఎక్కడ వెదిరే శ్రీరామ్ గారు తన ప్రజెంటేషన్లో ఎక్కడ చెప్పలేదు. అంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు కాదు కాబట్టి ఆయన అలా చెప్పడాన్ని మనం అర్థం చేసుకోవాలి. మిగులు నిధులతో ఏర్పడిన తెలంగాణ సంపదను కాజేసి అప్పుల ఊబిలోకి నెట్టిన అపార అవినీతి భగీరథుడు కేసీఆర్ అనే విమర్శలు వస్తున్నాయి. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టు కట్టినాక అధిక వర్షాల ద్వారా గోదావరి వరద నీరే ఎక్కువగా సాగుకు అందింది. కానీ ఈ ఎత్తిపోతల ద్వారా, కాళేశ్వరం ఎత్తిపోతల ద్వారా సాగునీరు పెద్దగా అందింది లేదు. పైగా గోదావరి వరద పెరిగినప్పుడు కాళేశ్వరం మొత్తం మునిగి తీరు మునిగిన తీరు చూస్తుంటే ఏదో ఒక రోజు ప్రకృతి విపత్తులకు కొట్టుకుపోయే ప్రాజెక్టుగా కనిపిస్తోంది. కొద్దిపాటి వరదలు జరిగిన నష్టం భరించడానికే శ్రమించాల్సి వచ్చిందంటే ఈ ప్రాజెక్టు కట్టిన ప్రాంతం అనువైనది కాదనే అర్థం అని పరిశీలకులు భావిస్తున్నారు. ఏదైనా ఒక ప్రాజెక్టు కట్టాలంటే దానికి పెట్టిన పెట్టుబడికి కనీసం ఒకటిన్నర రెట్లు రాబడి రావాలన్నది సూత్రం. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల రాబడి కంటే పెట్టుబడి పెనుభారమైంది. కాళేశ్వరం ఎత్తిపోతలలో జరిగిన లోపాలను క్యాగ్ రిపోర్టు ఎత్తి చూపింది. దాన్ని సందర్శించిన డ్యామ్ సేఫ్టీ బృందం నివేదిక సైతం గత పాలకులు అంటే కేసీఆర్ పరిపాలనలో దోషులుగానే చూపించాయి. జరిగిన లోపాలను సవరించుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన బీఆర్ఎస్ పార్టీ ఇరిగేషన్ శాఖను తన వద్ద ఉంచుకున్న కేసీఆర్, గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావులు ఇంకా బహిరంగ సభలు పెట్టి తెలంగాణ సమాజాన్ని మసిపూసి మారేడు కాయ చేయాలని చూస్తున్నారన్న విమర్శలు చెలరేగుతున్నాయి. ఎన్నికల ముందే కుంగిన మేడిగడ్డ బ్యారేజీతో పాటు మిగతా అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు కూడా నిర్మాణ లోపాలతో నాసిరకమైన పన్నులతో హడావిడిగా నిర్మించడం వల్ల పెచ్చులు ఊడిపోయే విధంగా ఉన్నాయి. ఇటీవల క్యాగ్ నివేదిక ప్రకారం కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టును పూర్తి చేయాలంటే మరొక యాభై వేల కోట్లు అవసరం అవుతుంది.
అంతేకాకుండా ఇప్పటికే ఖర్చు చేసిన లక్ష కోట్ల పెట్టుబడికి ఎలాంటి ఫలితం రాలేదు. వీటితో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అశాస్త్రీయమైనదని, ఆర్థికంగా లాభసాటి కాదని క్యాగ్ నివేదిక స్పష్టంగా పేర్కొంది. అంతేకాకుండా కాళేశ్వరం ప్రాజెక్టు ఒకవేళ పూర్తయినా ఒక ఒక ఎకరానికి సాగునీరు అందించడానికి నిర్వహణ వ్యయం రూపాయలు నలభై నుంచి నలభై వేల నుంచి యాభై వేలు అవుతుంది. ప్రస్తుతం ఏ పంట ద్వారా కూడా రైతుకు ఒక ఎకరం నుండి ఎకరా ఆదాయం యాభై వేలు రూపాయలు మించదు. ఈ నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సమాజానికి ఒక గుదిబండగా మారనుంది. అయితే ఈ ప్రాజెక్టు కోసం అదనంగా మరో యాభై వేల కోట్లు ఖర్చు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంతేకాకుండా ఇక ముందు కూడా ఇది ఏమాత్రం సమాజానికి లాభసాటిగా ఉంటుందనే నమ్మకం ఎక్కడా కనిపించడం లేదు. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టుకు ఇక కాలం చెల్లినట్టులే అని కొంతమంది పరిశీలకులు, నిపుణులు భావిస్తున్నారు. రాజకీయ పార్టీలు ఈ అంశాన్ని రాజకీయ కోణంతో చూడకుండా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల దీర్ఘకాలిక శ్రేయస్సును దృష్టి పెట్టుకొని ఇక ఈ కాళేశ్వరం ప్రాజెక్టుపై అదనంగా ఖర్చు చేసే అంశం అంశానికి స్వస్తి చెప్పి ఇక ముందుకు జరగబోయే నష్టాలను తగ్గించుకునే మార్గాలను ఎంచుకోవటం మంచిది. కాళేశ్వరం ప్రాజెక్టుని ఇప్పటికే చాలామంది ఇది ఫెయిల్డ్ ప్రాజెక్ట్, అసలు సోవియట్ యూనియన్లాగా ఫెయిల్డ్ ప్రాజెక్ట్, దీనికి భవిష్యత్తు లేదని నిర్ధారించేస్తున్నారు. అయితే దాన్ని అలా చేయటం తొందరపాటు అవుతుంది. ఇక మిగిలినది ఒకే ఒక్క శ్రేయస్కర మార్గం కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తిగా నీటిపారుదల ప్రాజెక్టుగా చూడకుండా ఇది కేవలం ఒక టూరిజం హబ్గా, చేపల పెంపకానికి అనువైన ప్రదేశంగా అవకాశాలు వెతుక్కోవటమే అని సూచనలు కూడా వస్తున్నాయి. ఒక ప్రాజెక్టు వల్ల సమాజానికి లాభం కంటే నష్టమని తెలిసిన స్పష్టంగా తెలిసినప్పుడు, శాస్త్రీయంగా అది సాధ్యపడదని తేటతెల్లమైనప్పుడు ఇలాంటి భారీ ఎత్తిపోతల ప్రాజెక్టులను పార ప్రారంభించినప్పటికీ ఆ తర్వాత పూర్తిగా విరమించుకోవటం దీర్ఘకాలంలో సమాజానికి శ్రేయస్కరం అని కూడా వారు సలహాలు ఇస్తున్నారు. పూర్వపు సోవియట్ యూనియన్ అనుభవం అదే. కాళేశ్వరం విషయంలో మనం ఆ అనుభవం నుంచి పాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం పూర్వపరాలను విశ్లేషించిన తరువాత పూర్వపు సోవియట్ యూనియన్ భారీ నదీ జలాల మరలింపు ప్రణాళిక అనుభవాలను దృష్టిలో పెట్టుకుని కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టుకు కాలం చెల్లినట్టుగా భావించాల్సి వస్తుంది. ఈ ప్రాజెక్టుపై ఎలాంటి అదనపు ఖర్చు చేయటము వృధా అవుతుంది. అంటే ఇలా చెప్పడం చాలామందికి నచ్చకపోవచ్చు నిజానికి, ఎందుకంటే ఇంత కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అనేక కలలు కంటున్న తెలంగాణ సమాజానికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్తగా వచ్చిన ప్రభుత్వం తన తమ భవిష్యత్తుపై ఏ విధంగా ఆడుకుందో వారికి క్రమక్రమంగా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తే ఏంటంటే వాళ్ళకి ఆగ్రహం తప్పకుండా వస్తుంది, క్రమక్రమంగా అర్థమవుతుంది. వడ్డీ భారాన్ని భరించటము, ఈ ఇది ఫెయిల్డ్ ప్రాజెక్టుగా ముద్రపడిపోయి తెలంగాణ సమాజానికి అవమానకరంగా మారటము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏ విధంగా నిర్మించారు, మంచి పేరు తెచ్చుకున్న ఇంజనీర్లు అనుభవం ఉన్న తర్వాత రాష్ట్ర విభజన తర్వాత అక్కడ పోలవరంలో ఏ నిర్వాకం జరిగింది, ఇక్కడ తెలంగాణలో ఏ నిర్వాకం జరిగింది చూస్తే ప్రజలకు అసలు ఈ రాష్ట్ర విభజన జరగటం వల్ల మనకు మంచి జరిగిందా లేదా అని పునరాలోచించుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.